Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Congress నేత rahul gandhi ఆయన ఒక్కోసారి మాట్లాడే మాటలు తీవ్ర సంచలనం రేపుతూ ఉంటాయి. దేశవ్యాప్తంగా జనాలందరినీ ఆయన వైపు తిప్పుకోవాలనే ప్రయత్నమో లేదా సోషల్ మీడియాలో ఒక వెలుగు వెలగాలనే ప్రయత్నమో తెలియదు, కానీ ఎప్పుడూ కాంట్రవర్షియల్గా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఒకసారేమో చైనా ఆర్మీ ఇండియన్ ఆర్మీని కొట్టింది అంటాడు, ఒకసారేమో ఓట్లు దోచేసింది ఈసీ అంటాడు, ఒకసారేమో ఈసీ బీజేపీ పార్టీ కోసమే పనిచేస్తుంది అంటాడు. ఇక అసలు ఆయన చెయ్యని వ్యాఖ్యలు లేవు, ఆయన మాట్లాడని మాటలు లేవు, ఆయన ఇష్టం, ఆయనకి ఏది వస్తే అది మాట్లాడతారు. అయితే రెండు వేల ఇరవై రెండు జోడో యాత్రలో భాగంగా ఆయన ఒక మాట అన్నారు. ఆ మాటకి ఇవాళ supreme court మొట్టికాయలేసింది ఒక రకంగా. అసలు నిజమైన భారతీయుడైతే ఆ మాట మాట్లాడరు అని supreme court అంది. అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. అసలు ఆయన అన్న మాట ఏంటంటే, చైనా భారతదేశం భూభాగాన్ని రెండు వేల కిలోమీటర్లు ఆక్రమించిందంట. అదేం మాటో అసలు ఆ మాట ఆయన ఎందుకన్నాడో నాకైతే ఏం అర్థం కావట్లా. శత్రు దేశాలతో స్నేహాలు చేసేది ఆయన, మన దేశాన్ని వ్యతిరేకించే వ్యక్తులతో ఫోటోలు దిగేది ఆయన, మళ్ళీ మన దేశభక్తుల్లాగా బిల్డప్ ఇస్తూ ఉంటాడు. మరి జనాలకు అర్థం కావట్లేదని అనుకుంటుండో, ప్రజలు చూడట్లేదని అనుకుంటున్నారో, మరి ఏం జరుగుతుందో తెలియదు. అయితే supreme court ఏం చెప్పిందంటే, రెండు వేల కిలోమీటర్ల భూభాగం ఆక్రమించిందని మీరు ఎలా చెబుతారు? మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? అయినా మీరు ఇటువంటి మాటలు మాట్లాడాలనుకున్నప్పుడు ఆధారాలతో సహా పార్లమెంట్లో మాట్లాడండి, సోషల్ మీడియాలో మాట్లాడొద్దు అని చెప్పి supreme court Rahul గాంధీకి మొట్టికాయలేసింది. అయితే రెండు వేల ఇరవై రెండు జోడో యాత్రలో ఈయన ఈ మాట అన్నప్పుడు ఉదయ్ శంకర్ వాత్సవ అనే ఒక ఆయన ఈయన మీద supreme court లో పిటిషన్ వేశాడు. మరి rahul gandhi గారు ఇలా రెండు వేల ఎకరాలు చైనా ఆక్రమించుకుందని చెప్పి మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో అని. ఆ కేసు ఇవాళ తేలింది. supreme court సురకలు పెట్టి ఇంకెప్పుడు అట్లా మాట్లాడకండి అని చెప్పి పంపించింది. ఒకటి కాదు, రెండు కాదు, ఈయన నిత్యం లేచిన దగ్గర నుంచి నిరాధారమైన ఆరోపణలు చేయటం పరిపాటి అయిపోయింది. కొన్నిసార్లు శత్రువులు దేశంలోకి వచ్చింది బీజేపీ వాళ్ళ వల్ల అంటాడు, రాజ్యాంగంలో సవరణలు చేయొద్దు అంటారు. ప్రతిదీ ఒకటి కాదు, రెండు కాదు, ఇక ప్రతిదీ దేశాన్ని వ్యతిరేకించేటట్టు మాట్లాడడమే ఈయన యొక్క జెండా, అజెండా. అయితే మరి rahul gandhi గారు మాట్లాడే మాటలో నాకైతే కొంచెం విచిత్రంగా అనిపించింది. మరి మీకెలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.